అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేటి అంశం ముక్తి అందరికీ లభిస్తుందా? దీనికి శ్రీరామకృష్ణుల వారి సమాధానం. సో శ్రీరామకృష్ణుల వారు ఇలా చెప్తున్నారు, తప్పకుండా అందరికీ ముక్తి ముక్తి లభిస్తుంది, తప్పకుండా అందరికీ ముక్తి కలుగుతుంది. కానీ గురువు ఉపదేశం మేరకు నడుచుకోవాలి. అందరికీ ముక్తి కలుగుతుంది, కానీ గురువు ఉపదేశం మేరకు నడుచుకోవాలి. మనం గతంలో చెప్పాం, సాధు సాంగత్యం అనేది తప్పనిసరి అని చెప్పి. మరి సాధు సాంగత్యం చేస్తే, అంటే గురువు ఉపదేశాన్ని మీరు పొందితే, సాధు సాంగత్యం చేసి తప్పకుండా మీరు ఖచ్చితంగా ముక్తి వైపు మీరు అడుగులు వేస్తారు. ఖచ్చితంగా మీకు భగవద్ దర్శనం కలుగుతుంది, మీరు ఖచ్చితంగా ముక్తిని పొందుతారు. అలానే శ్రీరామకృష్ణుల వారు ఇలా కొనసాగిస్తున్నారు, కానీ గురువు ఉపదేశం మేరకు నడుచుకోవాలి. పెడత్రోవ పడితే తిరిగి రావడం చాలా కష్టం. ముక్తి కలగడానికి సుదీర్ఘ కాలం పడుతుంది. ఈ జన్మలో దక్కకపోవచ్చునేమో, బహుశా అనేక జన్మల తర్వాత దక్కవచ్చు అని శ్రీరామకృష్ణుల వారు సెలవు ఇవ్వడం జరిగింది. ముక్తి కలగాలంటే తప్పనిసరిగా సాధు సాంగత్యం చేయాలి. సాధు సాంగత్యం చేసి ఆ గురువు వద్ద మనం ఉపదేశం పొందాలి. సో ఆ గురువు ఇచ్చే ఉపదేశాన్ని మనం తప్పకుండా ఆ గురువులు చెప్పినట్టుగా మనం నడుచుకోవాలి. సో నడుచుకుంటే తప్పకుండా మనం దారి తప్పుకోకుండా సరైన మార్గంలో నడుచుకుంటూ ముక్తి పదం మనం చేరుకుంటాం ఖచ్చితంగా. సో అందరూ ముక్తి పొందుతారు. సో ఎప్పుడైతే మీరు సాధు సాంగత్యం చేస్తారో, సో ముక్తి పొందడానికి మీరు ఖచ్చితంగా మీ మీ జీవితంలో మీరు మొదటి అడుగు వేశారని అర్థం. సో సాధు సాంగత్యం చేసినప్పుడే మీ జీవితంలో మీరు ముక్తి పొందడానికి మొదటి అడుగు వేశారు వేశారు అని అర్థం అన్నమాట. సో సాధు సాంగత్యం తప్పనిసరి. అందుకని శ్రీరామకృష్ణుల వారు సాధు సాంగత్యం తప్పనిసరి అని చెప్పడం జరిగింది. ఇది నేటి అంశం. Thank you. Jayaramakrishna.